అందరికి నమస్కారం ఈ రోజు నేను కరీంనగర్కు వచ్చి టీచ్ ఫర్ చేంజ్ ద్వారా ఇరవై గవర్నమెంట్ స్కూల్స్ లో స్మార్ట్ క్లాస్ రూమ్స్ పెట్టడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది మేము ఇప్పటికే ఐదు వందల స్కూల్స్ లో ఉన్న స్మార్ట్ క్లాస్ రూమ్ ద్వారా మోర్ దెన్ థర్టీ సిక్స్ థౌజండ్ స్టూడెంట్స్ డైరెక్ట్ గా గవర్నమెంట్ స్కూల్లో మేమున్న స్టేట్స్ లో ఆంధ్ర తెలంగాణ కర్ణాటక చెన్నై తమిళనాడు నుంచి మేము ఎన్ని స్కూల్స్ లో ఉన్నాం మా ఉద్దేశం ఏంటంటే ఒక ప్రైవేట్ స్కూల్ కి వెళ్ళే పిల్లలకి గవర్నమెంట్ స్కూల్ కి వెళ్ళే పిల్లలకి ఏ తేడా ఉండకూడదు. క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది అందరికీ దక్కాలనే. ఇండియా ఇస్ ద యంగెస్ట్ కంట్రీ టుడే ఇన్ ద వరల్డ్.

బలహీనంగా ఉన్న డిస్ట్రిక్ట్స్ వెళ్ళి అంగన్వాడీ డిస్ట్రిక్ట్స్ వెళ్ళి ట్రైబల్ డిస్ట్రిక్ట్స్ వెళ్ళి మేము హెల్ప్ చేయాలనేది మా ఉద్దేశం ఎందుకంటే ఎట్ల ఒక సిటీ అనేది ఎవరో ఒకరు మంచి చేయడానికి ముందుకు వస్తారు కానీ ఇలాగా దూరంగా మన సిటీస్ కి దూరంగా ఉన్నప్పుడు అంతే కాన్సన్ట్రేషన్ ఉండదు అని నేను రియలైజ్ అయ్యాను సో మన పిల్లలందరూ అందరినీ కూడా మేమున్నాము చేంజ్ ఉంది మీరు కూడా ఇంపార్టెంట్ అని తెలియజేయడానికి నేను కూడా స్మార్ట్ క్లాస్ రూమ్స్ ఓపెన్ అయిపోయిన తర్వాత వచ్చి ఇలాగా మీ అందరితో మాట్లాడడం జరుగుతుంది నాకు మీ సపోర్ట్ కావాలి ఎందుకంటే ప్రెస్ అనేది మీరు బయటికి చెప్తేనే ఈ ఊరు నుంచి ఈ ఈ ఊరు నుంచి చదువుకున్న వాళ్ళు బయటకు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఈ ఊరికి ఏదో ఒకటి చెయ్యాలనే ఒక ఒక ఆశ రావాలనేది మా కోరిక మేము కొంతవరకు చేయగలుగుతాము తర్వాత మనం అందరం కలిసిగట్టుగా చేస్తేనే ఒక చేంజ్ డిఫరెన్స్ అనేది మనం క్లారిటీగా చూడగలుగుతాం సో కరీంనగర్ నుంచి వెళ్ళిపోయి యుఎస్ లో యులో కెనడాలో వరల్డ్ లో ఎక్కడ ఉన్నా కమ్ బ్యాక్ టేక్ కేర్ వన్ గవర్నమెంట్ స్కూల్ సో యోర్ టౌన్ యోర్ సిటీ కెన్ గెట్ టు గివ్ బ్యాక్ యూ